మీ అందరి కోసం దాదాపు నలభై రోజుల పాటు జైలు జీవితాన్ని కేవలం ఇక్కడ ఉండే గిరిజన దళిత రైతు బిడ్డల కోసం వారి కోసం అండగా నిలబడ్డందుకు దాదాపు నలభై రోజుల పాటు రేవంత్ రెడ్డి పగబట్టి జైల్లో పెట్టినా భయపడకుండా కొడంగల్లో మీకు ఎల్ల అండగా ఉంటున్న సోదరుడు పట్నం నరేందర్ రెడ్డి గారికి గట్టిగా చప్పట్లతో అభినందనలు చెప్పాలా గౌరవనీయులు నారాయణపేట జిల్లా పార్టీ అధ్యక్షులు సోదరులు మాజీ శాసనసభ్యులు అన్న రాజేందర్ రెడ్డి గారు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు సోదరులు శ్రీనివాస్ గౌడ్ గారు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు పెద్దలు శ్రీమతి సత్యవతి రాథోడ్ గారు గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు మాజీ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు పెద్దలు శ్రీ నిరంజన్ రెడ్డి గారు మాజీ మంత్రివర్యులు బాల్కొండ ఎమ్మెల్యే పెద్దలు వేముల ప్రశాంత్ రెడ్డి గారు మాజీ హోంశాఖ మంత్రివర్యులు పెద్దలు అన్న మొహమ్మద్ మహమూద్ అలీ గారు గౌరవనీయులు శాసన సభ్యులు సోదరులు పాడి కౌశిక్ రెడ్డి గారు అదే విధంగా వేదిక పైన ఉన్న మాజీ ఎంపీ మాలోత్ కవిత గారు ఇంకా గౌరవనీయులైన మాజీ మక్తల్ శాసనసభ్యులు చిట్టెం రామ్మోహన్ రెడ్డి గారు దేవరకద్ర మాజీ శాసనసభ్యులు సోదరులు ఆల వెంకటేశ్వర రెడ్డి గారు మహబూబ్ నగర్ జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు జడ్చర్ల పెద్దలు గౌరవనీయులైన డాక్టర్ లక్ష్మారెడ్డి అన్న గారు తమ్ముడు డాక్టర్ ఆంజనేయ గౌడ్ గారు గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారు ఇంకా పరిగి మాజీ ఎమ్మెల్యే అన్న మాకు బువ పెట్టిన మహేష్ రెడ్డి గారు వికారాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షుడు వికారాబాద్ మాజీ శాసనసభ్యుడు సోదరుడు డాక్టర్ మెత్తుకు ఆనంద్ గారు మరి లగచర్ల నుండి బయలుదేరి ఢిల్లీ దాకా జరిగిన పోరాటంలో మీ ఎంబడ మాతో పాటు అనుక్షణం నడిచిన మాజీ అడిషనల్ డీజీపీ అన్నగారు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అదే విధంగా సోదరుడు ఇంకా వేదిక పైన ఉన్న మాజీ ఎమ్మెల్యే చందర్ గారు ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి గారు ఇంకా పేరు పేరున షాద్ నగర్ మాజీ ఎమ్మెల్యే అంజన్న గారు మరి స్టేజ్ మీద ఎవరికి అలవడతలేరుతాం మీరు నేనేం చేయాలి ఇంకా చాలా మంది ఉన్నారు పెద్దలు వాల్య నాయక్ గారు ఇంకా చాలా మంది ఉన్నారు పేరు పేరున అందరికి నేను ఎవరో పేరు చెప్పలేదో వాళ్ళు మనుషుల్నే తిట్టుకుని బయటకు తిట్టకున మా తమ్ముడు పట్నం అవినాష్ రెడ్డి గారు కార్తిక్ రెడ్డి గారు ఇంకా తమ్ముడు మైపాల్ గారు ఇంకా చాలా చాలా మంది పెద్దలు ఉన్నారు గత సంవత్సర కాలంగా ఇక్కడ ఒక దుర్యోధనుడు పరిపాలించినట్టుగా ఒక దుర్యోధనుడు పరిపాలించినట్టుగా కౌరవుల రాజు దుర్యోధనుడు ఎట్లా అయితే దుర్మార్గాలు అరాచకాలు చేస్తా ఉంటాడు అట్లాగే మరి ఒక సంవత్సర కాలంగా ఇక్కడ ఒక కురుక్షేత్ర యుద్ధాన్ని తరపించే విధంగా ఇక్కడ జరుగుతున్న పోరాటంలో ఇక్కడ రేవంత్ రెడ్డికి ఆయన అరాచకాలకు ఎదురొడ్డి పోరాటం చేస్తున్న కొడంగల్ ఆడబిడ్డలకు అన్నదమ్ములందరికీ తల వంచి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నా మా బిఆర్ఎస్ పార్టీ గులాబీ దండు మా అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు పట్నం నరేందర్ రెడ్డి గారి సహచరులందరికీ కూడా శిరస్సు వంచి మళ్ళొకసారి పాదాభివందనం తెలియజేస్తా ఉన్నా సంవత్సర కాలంగా కొడంగల్లో ఒక కురుక్షేత్రం మాదిరిగా యుద్ధం నడుస్తా ఉన్నది ఎందుకు పద్నాలుగు నెలల నుంచి మరి మీరందరూ ఆనాడు ఎంతో కొంత ఆశతోని మరి మా ఓడు ముఖ్యమంత్రి అయితే మా ఎమ్మెల్యే మా ప్రాంతం బాగుపడుతుందని చెప్పి ఓట్లేసి గెలిపించుకుంటే ఈ పద్నాలుగు నెలల్లో రేవంత్ రెడ్డి గారు ఎవరి కోసం పనిచేస్తున్నారో ఒక్కసారి ఆలోచన చేయండి పద్నాలుగు నెలల పరిపాలన చూస్తూ ఉంటే ఒక్క పని రైతుల కోసం చేసింది లేదు ఒక్క పని మహిళల కోసం చేసింది లేదు ఒక్క పని పెద్ద మనుషుల కోసం చేసింది లేదు ఒక్క పని ఇక్కడ ఉండే యువత కోసం చేసింది లేదు ఎవరి కోసం పనిచేస్తున్నాడంటే అనుముల అన్నదమ్ముల కోసం ఆయన అల్లుని కోసం అదాని కోసం భావ మరుదుల కోసం ఆయన కుటుంబ సభ్యులకు వందల వేల కోట్లు దోచుకోవడానికి ఇక్కడ భూములు గుంజుకోవడానికి మాత్రం బ్రహ్మాండంగా పనిచేస్తా ఉన్నాడు నేను ఇక్కడ బయలుదేరి హైదరాబాద్ నుంచి పరిగి మీదుగా ఇక్కడికి వస్తా ఉంటే తుంకిమెట్ల కాడ మనోళ్ళు జెండా ఎగిరేపిచ్చిండ్రు అక్కడ ఒక తమ్ముడు రెండు వేల ఒకటి నుంచి ఉన్న ఒక తమ్ముడు చారి చచ్చిపోతే అక్కడ పోయి ఆ కుటుంబాన్ని పరామర్శించి కొంత ఆర్థిక సాయం చేసి ఇటు దిక్కు వస్తున్నా వస్తుంటే కోజ్కి దాకా వచ్చేటప్పుడు మధ్యలో మార్గ మధ్యంలో ఒక వచ్చింది పేద బోర్డు పెట్టున్నది లగచెర్ల గ్రామ పరిధి ప్రారంభం లగచెర్ల గ్రామ పరిధి ప్రారంభం అని రాసున్నది మరి అప్పట్లో రేవంత్ రెడ్డి చెప్పిండు కదా ఇక్కడ మా కొడంగల్ భూములల్లో తొండలు కూడా గుడ్లు పెట్టాయి కదా అన్నాడు కదా మరి నిజంగానే ఇక్కడ తొండలు గుడ్లు పెడుతున్నాయా లేవా అని నేను మా సబితక్క నరేందర్ రెడ్డి అందరం అక్కడ దిగి చూసినాం ఇప్పుడు మీరు కావాలంటే పోయేటప్పుడు మీరు కూడా చూడొచ్చు లగచర్ల గ్రామ పరిధి ప్రారంభం అని బోర్డు ఉంది బోర్డు పక్కకే భూముల నిండా పచ్చని వరి పంటలు బ్రహ్మాండంగా మొత్తం ఇక్కడికెళ్ళ అక్కడ దాకా ఉన్నాయి మరి నేను అనుకుంటే ముఖ్యమంత్రి ఉండే ఎవడన్నా అబద్ధం చెప్తాడా ముఖ్యమంత్రి ఉన్నాడు ఎవరన్నా అబద్ధం చెప్తారా తొండలు గుడ్లు పెట్టాయి కొడంగల్ భూములల్లా అన్నాడు పెడుతున్నాయా మరి తొండలు గుడ్లు పెడుతున్నాయా కొడంగల్ భూములల్లా పెడుతున్నాయా పెడుతున్నాయా పెడతలేవా పంటలు వండుతున్నాయా కొంటుండా ముఖ్యమంత్రి పంటలు బోనస్ ఇస్తుండా కందులు కొంటుండా రైతు బంధు వడ్డదా మొన్ననే చెప్పే కదా ముఖ్యమంత్రి అవద్దని చెప్తాడా మీరు అవద్దని చెప్తురు ముఖ్యమంత్రి కోజ్గి వచ్చిండు వచ్చి ఏం చెప్పిండు టకీ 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 అట మేము నిజమే అనుకుంటుంది కోజ్గిలా చెప్పిండు కదా ఓట్లేసి గెలిపించిన వాళ్ళకి చెప్పిండు కదా అవద్దని చెప్తాడా అనుకున్నాను నేను టకీ టకీ అన్నాడు టకీ లేదు టుకీ లేదు ఇప్పటిదాకా ఏది లేదు ఒక్కల కన్నా ఇక్కడ మొత్తం కొడంగల్లా రైతు బంధు పైసలు పడ్డోళ్ళు ఒకసారి చైలావటూరి రైతు బంధు పైసలు పడ్డాయా ఒకసారి పడనోళ్ళు పట్టండి ఒక్కసారి వెనక దిప్పండి అమ్మా కెమెరాలు వెనక తిప్పండి దయచేసి జరా మంచిగా చేయిలు అవటూరు కెమెరాలు కెమెరాలు తిప్పురు తమ్మి రైతు బంధు రానోలు చెయ్యూపురి అడ్డం ఇట్లా రాలేదు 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 అని రేవంత్ రెడ్డి కనబడుతుందా రైతు బంధు రాలే రుణమాఫీ కానోళ్ళు ఒక్కసారి చెయ్యలేదు రుణమాఫీ జరగనోళ్ళు జరగలేదా మీ కొడంగల్ కూడా స్పెషల్గా ఏమి వేస్తలేడా టకీ టీమని లేవా ఎక్కడ ఇవ్వలేకపోయినా కొడంగల్ మందం నూక్తుండేమో ఎనకెళ్ళనుకున్నా నేను లేదా అది కూడా బోనస్ పడ్డదా టకీ టకీ టమని ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు వచ్చిందా టకిమనీ రాలే తులం బంగారం పడ్డదా టక్కు టక్కుమని రాలే స్కూటీలు వచ్చినాయా చెల్లె నీకు స్కూటీలు రాలే మరి ఎవలకేమిచ్చిండు పద్నాలుగు నెలల్లా ఎవలకేమిచ్చిండు ఏమి ఇచ్చిండే ఒకటి మాత్రం బాగా ఇచ్చిండు అల్లునికి కట్నం కింద లగచెర్ల భూములు అక్కింపేట భూములు ఇచ్చినందుకు మాత్రం సూటి పెట్టిండు మా ఆడబిడ్డలు గిరిజన ఆడబిడ్డలు ఒక్కసారి యాద్ చేసుకోండి ఇంతకు ముందు మా తమ్ముడు గోపాల్ నాయకు వచ్చి చెప్తున్నాడు హీరియ నాయకు వచ్చి చెప్తున్నాడు నాకు అన్న ఒక మాట చెప్పు మా ఆడపిల్లలు లంబాడ ఆడపిల్లలు తాండ దాటి బయట కోరన్నా ఎప్పుడు అసొంటిది మంత్రులు పోయే ఢిల్లీకి మా ఊళ్ళని పోయేటట్టు అన్న రేవంత్ రెడ్డి ఆ మాట చెప్పు అందరికీ అని చెప్పిండు ఒక్కసారి యాద చేసుకోండి ఏం జరిగింది పద్నాలుగు నెలల్లో మీ మీదికి బలవంతంగా ఇక్కడ అదాని కంపెనీ పెడతా అంటే అల్లుడు ఫార్మా కంపెనీ పెడతా అంటే భూములు గుంజుకున్న తందుకు ఒక కుతంత్రంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీ మీదికి వచ్చి ఆనాడు అధికారులు ఇక్కడికి వస్తే ఆ అధికారుల మీదికి మీరు మరలబడి అడిగినారు ఎట్లు ఇస్తామయా అరవై ఐదు డెబ్బై లక్షల ఎకరం ఉండే భూమి నువ్వు పది లక్షలు ఇస్తామంటే ఎట్లు ఇస్తాం మేము మా ప్రాణం ఏం ప్రాణమైన చేసుకోపో అన్నారు అంటే ఆ రోజు ఏమైంది కలెక్టర్ మీద హత్యా ప్రయత్నం జరిగిందని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వంలోని మంత్రులు కేసులు పెట్టి డెబ్బై మంది మీద కేసులు పెట్టి అన్లా కాంగ్రెస్ వాళ్ళు కూడా ఉండే నిరసన చెప్పిన వాళ్ళలా కాంగ్రెస్ వాళ్ళని కట్ చేసిండ్రు బీజేపీ వాళ్ళని కట్ చేసిండ్రు ఒక్క టిఆర్ఎస్ వాళ్ళను మాత్రం నలభై మందిని మా సోదరుడు పట్నం నరేందర్ రెడ్డి గారితో సహా నలభై మంది రైతులను ఆ రోజు సురేష్ గాని మా ఇంకా మా హీరియా నాయకును మా గోపాల్ ఇంకా చాలా మంది ఒకలిద్దరిని కాదు నలభై మందిని సురేష్ తో సహా తీసుకొని పోయి జైల్లో పెట్టినారు కొంతమందిని చెర్లపల్లిలో కొంతమందిని సంగారెడ్డిలో కొంతమందిని పరిగి జైల్లో పెట్టినారు పెడితేనే నరేందర్ రెడ్డి దగ్గర పోయినా ఎట్లున్నాడో ఏమో నరేందర్ ఆరోగ్యం బాగలేదంట అని నేను ఆయన కాడికి పోయినా ఎట్లున్నా ఉన్నా అని పోతే నాకేం చెప్పిండు తెలుసా నరేందర్ రెడ్డి అన్నా నేను మంచిగానే ఉన్నా అవసరమైతే కొడంగల్ రైతుల కోసం నెల రోజులు కాదు సంవత్సరం మొత్తం జైల్లో ఉంటా నువ్వు వాపస్ పో నువ్వు పో నువ్వు పోయి అక్కడ ఉండే మా రైతులను నిడిపి అన్నా నేను కావాలంటే సంవత్సరం ఉంటా రేవంత్ రెడ్డిని గతంలో నేను ఓడగొట్టిన రెండు వేల పద్దెనిమిదిలా అందుకే ఆయనకు నా మీద కోపం ఉంటది కానీ ఆయన కోపం ఆయన తీరేదాకా నన్ను జైల్లో ఉండమంటే ఉంట కాని వాళ్ళ నిడిపి అన్నా వాళ్ళ కోసం అన్నాడు అప్పుడు నేను మా సత్యవతి రాథోడ్ గారు సబితక్క శ్రీనివాస్ గౌడ్ అన్న ఆర్ఎస్ ప్రవీణ్ అన్న మాలోత్ కవితమ్మ అందరం కలిసి ఈ రైతు ఆడబిడ్డలు నిజానికి మీకు తెలుసు నేను దుర్యోధనుడు అని ఉత్తగనే అనలే దుర్యోధనుడు ఒకప్పుడు పాండవులను వాళ్ళ ఊళ్ళో ఉండనియకుండా అడవికి పంపించిండు ఓ గట్లనే రేవంత్ రెడ్డి కూడా మా ఆడబిడ్డలను వాళ్ళ తాండల ఉండనియకుండా అర్ధరాత్రి వాళ్ళ తాండల మీదడి తలుపులు వాళ్ళ కొట్టి ఆడోళ్లను ఇష్టం వచ్చినట్టు వాళ్ళను ముట్టడమే కాకుండా ఇష్టం వచ్చినట్టు అవమానించడమే కాకుండా బూతులు మాట్లాడడమే కాకుండా కొగలు చెట్టు కొకలు అన్నట్టు ఎక్కడోళ్ళని అక్కడ జంగల్ పొంట ఉరికిచ్చిండు అందుకే నేనన్న దుర్యోధనుడు అని ఉత్తగానే అనలే ఆ రకంగా భూములు గుంజుకునే ప్రయత్నం చేస్తే ఢిల్లీకి పోయినాం ఢిల్లీకి పోయి అక్కడ మా ఆడబిడ్డలు గర్జించినారు తొమ్మిది నెలల గర్భవతి సోదరి జ్యోతి తొమ్మిది నెలలు నెలలు నిండి ఎప్పుడు కడుకు కూడతాడో ఎప్పుడు బిడ్డ ఊడతాడో తెలియదు మేమన్నాం వద్దు బిడ్డ నువ్వు ఉండు నీకు వైద్య సహాయం కావాలి డాక్టర్ కావాలి ఎప్పుడేమైతుందో నువ్వు ఉండు బిడ్డ ఇక్కడనే ఉండు అంటే లేదన్నా నా భర్తను జైల్లో పెట్టినరు నేను వస్తా అని చెప్పి ఢిల్లీకి వచ్చింది ఢిల్లీకి వచ్చి శివంగిలాగా శివంగిలాగా ఒక సింహం పిల్లలకు గర్జించింది మన లగచర్ల జ్యోతి ఇక్కడే ఉన్నది మన కిష్టిబాయ్ అట్లే మా దేవి మా సోనీబాయి వీళ్ళందరు కూడా ఆ రోజు ఢిల్లీకి వచ్చి వాళ్ళ బాధను అక్కడ హ్యూమన్ రైట్స్ కమిషన్ ముందు షెడ్యూల్డ్ కమిషన్ ముందు షెడ్యూల్డ్ కాస్ట్ కమిషన్ ముందు షెడ్యూల్డ్ ట్రైబ్ కమిషన్ ముందు అందరి ముందు ఢిల్లీలో పెద్దల ముందు చెప్పడం జరిగింది చెప్పిన తర్వాత ఆఖరికి న్యాయం ధర్మం ఉంటది కాబట్టి నలభై రోజులకు మరి కోర్టు ద్వారా మనకు న్యాయం లభించింది అందరు బయటకు వచ్చింది ఇవాళ సంతోషం ఎక్కడ అనిపించిందంటే లగచర్ల దాటి ముందుకొస్తే హకీంపేటలో మా బంజారా ఆడబిడ్డలు హారతులతో స్వాగతం పలికి అన్నా మా భూమి పోకుండా చూడే నీకు దండం పెడతామని చెప్పి బొట్టు పెట్టి ఆడ టెంట్ కింద జ్యోతి ఉంటే జ్యోతి కాడికి ఏ జ్యోతి అయితే ఆనాడు ఎనిమిది తొమ్మిది నెలల గర్భం అవుతుండేనో ఇవాళ ఆమెకు బిడ్డ ఉట్టింది బిడ్డ ఉట్టి ఇవాళ సరిగ్గా ఇరవై రోజులు నన్ను సీదా ఆడికి తీసుకుపోయినరు ఆ బిడ్డ కాడికి తీసుకపోతే జ్యోతి బిడ్డను నా చేతిలో పెట్టింది పెట్టి అన్నా భూ పోరాటంలో పుట్టింది నా బిడ్డ నువ్వే పేరు పెట్టి అన్న అని చెప్పింది చెబితే చెబితే నాకు నిజంగానే నా బిడ్డకు కూడా నేనే పేరు పెట్టలే మా నాయన పెట్టిండు కాబట్టి మరి నాకు ఇక మా చెల్లె జ్యోతి అవకాశం ఇచ్చింది కాబట్టి నీ బిడ్డ భూమి పోరాటంలో పుట్టింది మరి నేను మూడు పేర్లు చెప్తా నీ ఇష్టం ఉన్న పేరు నువ్వే చూసుకో అని చెప్పిన నేను ఏంటిది అన్నది ఒక వాళ్ళ ఇంటి పేరు పాత్లావాత్ పాలావాతేనా పాత్లావాత్ నేనేమన్నా అంటే పాత్లావాత్ భూమి ఒక పేరు భూమి ఆడపిల్ల కాబట్టి భూమి రెండో పేరు ధాత్రి ధాత్రి అంటే కూడా భూమి మూడో పేరు అవని మూడిట్ల నీ ఇష్టం అన్న అంటే అన్నదిగా జ్యోతి అన్నది జ్యోతి అన్నది ఆమె భర్త అన్నడు ఇద్దరు కూడా రవి ఇద్దరు అన్నారు ప్రవీణ్ ప్రవీణ్ ఇద్దరు అన్నారు అన్నా భూమి బాగున్నది నా బిడ్డ పేరు పాత్లాబాద్ భూమి నాయక్ రేపటి నుంచి భూమి నాయకనే పిలుస్తా అని చెప్పిండు సంతోషం గుండె నిండా సంతోషం అనిపించింది ఎందుకంటే ఇలా ఒక పోరాటంలో చిన్న పాత్ర మాది నిజానికి పోరాడిందంతా ఇక్కడ కొడంగల్ భూమి పుత్రులు కొడంగల్ ఆడబిడ్డలు మీరు కొట్లాడిన కేవలం మేము మీ పక్క నిలబడ్డం తప్ప మేం చేసింది ఏం లేదు కానీ మీ ఎమ్మెల్యే ముఖ్యమంత్రి మీ ఓట్లతో గెలిచినోడు మీకేమన్నా మంచి చేయాల్సినోడు ఏం చేస్తున్నాడు ఇవాళ డెబ్బై మంది మీద కేసులు పెట్టి నలభై మందిని నలభై రోజులు జైల్లో పెట్టి ఆడబిడ్డలను గోసవుచ్చుకున్నాడు ఉచ్చుకున్నాడు అందుకే నేను అంటా ఉన్న రేవంత్ రెడ్డి గారు మర్చిపోకు యాది పెట్టుకో కొడంగల్లో కొడంగల్లో ఉండే మా గిరిజన బంజారా బిడ్డలు దలుచుకుంటే రేపు చిత్తు చిత్తుగా ఖచ్చితంగా నిన్ను ఓడగొట్టి ఇంటికి పంపిస్తారు నీ అచ్చంపేటకు మళ్ళా తిరిగి పంపిస్తారు యాది పెట్టుకో ఒకటి మాత్రం పక్కా ఇవాళ రేవంత్ రెడ్డి మోసం ఒక కొడంగల్లోనే కాదు మొత్తం రాష్ట్రం అంతా దేశమంతా తెలిసిపోయింది నేను హకీంపేట దాటి కిందికి వచ్చినా కోజ్గిలకు వచ్చే వరకు ఆ గుడి దాకా ఒకటే జనం బ్రహ్మాండమైన స్వాగతం పలికి నాకు నిజంగా అర్థం కాలే మనం పోతుంది నిరసన దీక్ష లేకపోతే మనం ఉప ఎన్నిక వచ్చి ఆయన రేవంత్ రెడ్డి ఓడిపోయి నరేందర్ రెడ్డి గెలిచిపోయి జులూసు తీసుకుంటున్నావా నాకు అర్థం కాలే ఆడికెళ్ళి ఇడికి రానికే గంట పట్టింది ఇడికి రానికే గంట పట్టింది నా చేతులు ఆయన అటు గుంజి ఇటు గుంజి నా గోర్లు పోయి నాకు రక్తం కూడా వస్తుంది ఒక గట్ల అయిపోయింది నా పరిస్థితి అలా అంటే ఇవాళ ఎట్లున్నదంటే ముఖ్యమంత్రి నియోజకవర్గంలో కూడా ఎప్పుడు ఎన్నిక వస్తుందా ఎప్పుడు కాంగ్రెస్ పార్టీని బొంద పెడదామా వీళ్ళ మోసాలకు బుద్ధి చెప్పుదామా నేను చెప్పేది కరెక్టేనా కరెక్టేనా పక్కానా ఒక పని చేద్దాం మరి రేవంత్ రెడ్డి గారు నీకు ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నాం చలో నీకొక బంపర్ ఆఫర్ నువ్వు అంటున్నావు కదా నేను కులగణన చేసిన బీసీలందరు సంతోషంగా ఉండరు నేను రైతు బంద్ వేసినా రైతులందరు సంతోషంగా ఉన్నారు రైతు కూలీలకు పైసలు వేసినా వాళ్ళు సంతోషంగా ఉన్నారు అందరు సంతోషం ఇండ్లకు కాయిదాలు ఇచ్చిన పేదోళ్ళందరూ సంతోషంగా ఉన్నారు అంటున్నావు కదా దమ్ముంటే రేవంత్ రెడ్డి కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ ఇక్కడికి రా ఎవరు గెలుస్తారో చూద్దాం నీకు మాటిస్తున్నాం నీకు మాటిస్తున్నాం ఇంతమంది రాము నువ్వు భయపడకు మేము ఇంతమంది రాము ప్రచారంకు మా పట్నం నరేందర్ రెడ్డి నామినేషన్ వేసి ఇంట్లో కూర్చుంటాడు బయటికి కూడా రాడు మేము జిల్లా నాయకులం కొంతమందిని తిరుగుతాం తిరుగుతాం గెలుసుడు కాదు నేను చెప్పేది యాభై వేలకు ఒక్క ఓటు తక్కువ వచ్చినా నేను రాజకీయ సన్యాసం చేసి మళ్ళా రాజకీయంలో కూడా ఉండ ఇది వాస్తవం ఈరోజు కొడంగలే కాదు రాష్ట్రం మొత్తంలో వాస్తవం ముఖ చిత్రం ఇది నువ్వేదో అడ్డిమారి గుడ్డి దెబ్బల ముఖ్యమంత్రి అయిపోయి ఇక ఇంతకంటే వాడు లేడు ప్రపంచంలో అన్నట్టు ఎడ పడతాడ భూమి గుంజుకుంటా ఏది పడితే అబద్ధం చెప్తా నేను ఇదివరకు చెప్పినట్టే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి మళ్ళా మోసం చేస్తా అంటే కుదరది ఇవాళ రైతులు అడుగుతున్నారు రాష్ట్ర వ్యాప్తంగా గర్జిస్తా ఉన్నారు మీరు చూస్తున్నారు వీడియోలు ఆ వాట్సాప్లలో వస్తున్నాయి ఆ వీడియోలు ప్రజలు మాట్లాడేటి అవి ఏం తిట్లా నాకు అర్థం కాదు అవి ఏమన్నా తిట్లా ఇంకోడు ఇంకోడు మనిషి అంటోడైతే బిట్లో బుక్ బట్ రెండు మగులు నీళ్లు పోసుకొని దుంకి చచ్చిపోతుండే ఇక రేవంత్ రెడ్డి కాబట్టి ఇక నడుస్తాంది రేషం లేని బతుకు కాబట్టి నడుస్తాను నేను అంటున్నా ఒక్కసారి ఆలోచన చేయండి అవి ఏం తిట్లు తెలుగు భాషల గన్ని తిట్లుంటాయని కూడా తెలుగుతున్నాను రకరకాల తిట్లు తిడతాను భయం కూడా వడతలేడవాడు ముఖ్యమంత్రి అన్న భయం లేదు ప్రభుత్వం అన్న భయం లేదు గొట్టం పెడితే చాలు ఇక శిడ తిట్టుడు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు తిడుతురు దయచేసి తిట్టకండి ఆయన ముఖ్యమంత్రి కన్నా గౌరవం ఇవ్వండి కానీ ఎన్నికల్లో మాత్రం ఈ మోసగానికి గట్టిగా బుద్ధి చెప్పండి కాంగ్రెస్ పార్టీకి గట్టిగా బుద్ధి చెప్పండి నేను ఎందుకంటున్నా అంటే ఉత్తగానే అంటలేను కోపంతో అంటలేను ఏమేం చెప్పిండు ఎలక్షన్ల ముంగట రైతులకు ఎంబడ ఊరుకున్రీ ఎంబడ ఓన్ రి రెండు లక్షలు రుణమాఫీ చేస్తా మీరు వైపు తెచ్చుకోంగానే డిసెంబర్ తొమ్మిది నాడు సంతకం పెట్టనే పెడతా అని చెప్పిండు అయిందా రుణమాఫీ ఏడ మొదలైందో తెలుసా రుణమాఫీ కథ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే మీటింగ్ పెట్టిండు మీటింగ్ పెడితే బ్యాంక్ కోళ్ళు చెప్పారు సారు మరి నువ్వేమో అడ్డం పడువు ఎటువంటి తట్టు నడికినావు నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు కావాలంటే ఐ ఐదు వందలు తక్కువ యాభై వేల కోట్లు యాభై వేల కోట్ల రూపాయలు కావాలి ఏడున్నాయి పైసలు అని అడిగినారు అడిగితే ముఖ్యమంత్రి గారు నవ్విండట హే హే నవ్వి ఇక్కడ లంక బిందెలు ఉంటాయని కొని వచ్చినా లేవు కదా లంక బిందెలు ఉంటాయి నాకు అర్థం కాదు ప్రభుత్వం లేనన్నా అని అన్నాడు నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు కానీ ఏమన్నాడు తెలుసా రేవంత్ రెడ్డి ఎక్కడ మీటింగ్లో మాట్లాడుకుంటా ఏమున్నదా నలభై వేల కోట్లు నేను ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే అవినీతి చేయకపోతే కట్టి పారేస్తా నలభై వేల కోట్లు అన్నాడు అంటే తెల్లారి వరకే తొమ్మిది వేల ఐదు వందల కోట్లు ఎగిరిపోయింది మళ్ళా మూడో రోజు మూడో రోజు కేబినెట్ మీటింగ్ పెట్టిండు క్యాబినెట్లో కేబినెట్ తీర్మానం చేసిర్రట ఏమని రైతు రుణమాఫీకి ముప్పై ఒక్క వేల కోట్లు సరిపోతాయని ఇంకో తొమ్మిది వేల కోట్లు మింగిర్రాంత ఆడికి ఆడికెళ్ళి మళ్ళా బడ్జెట్ పెట్టిండు అసెంబ్లీలో బడ్జెట్లోకి వచ్చే వరకు ఇరవై ఆరు వేల కోట్లు అని పెట్టిర్రు మొన్న చూస్తే ఇక్కడనే కొడంగల్కి వచ్చి మాట్లాడుతుండు రేవంత్ రెడ్డి నేను పద్దెనిమిది వేల కోట్లు ఇచ్చేసినా అయిపోయింది అని అవతలనేమో బట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి గారు సావు కబురు సల్లగా చెప్పిండు ఏ పద్దెనిమిది వేల కోట్లు ఎక్కడి మనం ఇప్పటిదాకా పది పదకొండు వేల కోట్లు కూడా వేయలే అని బ్యాంకుల చెప్పిండు ఏడ నలభై తొమ్మిది వేల కోట్లు ఏడ పదకొండు వేల కోట్లు చారానా కూడా కాలే నేను చెప్పేది కరెక్ట్ అయితే గట్టిగా సపట్లు కొట్టండి కరెక్ట్ అయితేనే అవద్దని చెప్పొద్దు మనం కరెక్టేనా వినబడతలేదు గట్టి కొట్టాల నిజమైతే రుణమాఫీ చారాన గాలే అయితే నిన్న మా సబితక్క గిట్లనే ఒక మీటింగ్ పెట్టింది ఆ చేవెళ్ళ కాన్స్టెన్సీల నవాబ్ పేట అని ఊరుంటది ఆడ ధర్నా పెట్టింది సబితక్క సబితక్క పోయి ధర్నాలో కూర్చొని రుణమాఫీ అయిందా కాలేదా అని అడిగితే ఎదురుంగ ఒక రైతు లేచిండట లేచి అక్క అక్క అయిపోతుంది అక్క అన్నడట ఎప్పటికీ తమ్మి అంటే ఫిబ్రవరి ముప్పై ఒకటి వరకు ఖచ్చితంగా అక్క రేవంత్ రెడ్డి అన్నదట ఫిబ్రవరిలో ముప్పై ఒక్క రోజులు ఉంటాయి మీరు ఆ మాయకులు ఉన్నారు కొడంగలో బాగా ఫిబ్రవరి ముప్పై ఒకటి అంటే కూడా నమ్ముతాడు ఫిబ్రవరిలో ఇరవై ఎనిమిది రోజులు ఉంటాయి నాలుగేళ్ళు ఒకసారి ఇరవై తొమ్మిదో రోజు వస్తుంది ముప్పై ఒకటి ఆడు ఉంటుంది రేవంత్ రెడ్డి కథకి ఇట్లుంటుంది తులం బంగారం అన్నాడు వచ్చిందా పెళ్లి లగ్గాలు ఆగిపోయినాయి అవుతున్నాయా మరి ముఖ్యమంత్రికి తులం బంగారం దొరకలేదాయా బంగారం సాబులు నమ్ముతలేడు ఏంది పతారా లేదా ముఖ్యమంత్రికి తులం బంగారం లేదు స్కూటీ లేదు రుణమాఫీ లేదు ఏమన్నాడు ఆ రోజు రైతులను కేసీఆర్ బిచ్చమేసినట్టు పదివేలు ఇస్తుండు నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు ఇంతకు ముందు మంచి ప్లకాడ్ పట్టుకున్నాడు తమ్ముడు రేవంత్ రెడ్డి ఎంత ఇటువంపి ఒకసారి యాద పెట్టుక రైతు బంధు ఇప్పటికి రూపాయి కూడా ఇయ్యలే ఒక రూపాయి కూడా ఇయ్యలే నేను ఉత్తగానే చెప్తలే మాట ఎలక్షన్లకు ముందు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆనాడు మీరు యాద్ చేసుకోండి ఒక్కసారి కేసీఆర్ గారు పన్నెండు సార్లు ఇచ్చిండు రైతు బంధు ఒకసారి కాదు రెండు సార్లు కాదు పన్నెండు సార్లు డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు టింగు టింగు అనుకుంటా బ్రహ్మాండంగా మన ఖాతాలో పడుతుండే అట్లనే కరెక్ట్ గా మన ఎలక్షన్ ముందు కూడా అసెంబ్లీ ఎలక్షన్ల ముందు కేసీఆర్ గారు ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు జమ చేసి పెట్టిండు పెడితే ఇదే రేవంత్ రెడ్డి ఉత్తరం రాసిండు ఎలక్షన్ కమిషన్ కు రాసి కేసీఆర్ ఇచ్చిన రైతు బంధు వేస్తే మళ్ళా రైతులు ఆయనకే గుద్దుతారు నేను కొడంగల్లో కూడా ఓడిపోతా మా పార్టీ ఓడిపోతుంది మళ్ళా గెలవది ఆపు అన్నాడు వాళ్ళు ఆపినరు ఇక బడేబాయి చోటేబాయి కదా చోటేబాయి చెప్పిండు బడేబాయి విన్నాడు ఆపేసింది ఆపినాక ఏమైంది ఆపినాక అదే పైసలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు అయినాక మరి వెంటనే ఇయ్యాలి కదా ఇయ్యలే నాలుగు నెలలు ఆ పైసలు కేసీఆర్ ప్రభుత్వం దాపెట్టిన పైసలు నాలుగు నెలలు సతాయించి సతాయించి ఎప్పుడు ఇచ్చిండు మళ్ళా పార్లమెంట్ ఎలక్షన్లప్పుడు ఒకప్పుడు ఓట్లు డబ్బల పడాలి కాబట్టి నోట్లు మీ అకౌంట్లో వేసిండు అది కూడా ఏంది పాత పైసలే ఐదు వేల ఇచ్చిండు తప్ప ఏడు వేల ఐదు వందలు ఇయ్యలే కాబట్టి మొదటి పంట బాకీ రెండు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికి ఏడు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు ఐదు వేల ఇచ్చిండు ఆనాడు డిసెంబర్ ఇరవై మూడులో ఆ తర్వాత వానకాలం వచ్చింది రైతు బంధు ఇచ్చిండు వానకాలం రైతు బంధు ఇచ్చిండు అయ్యలేదా ఇయ్యలేదు ఎగ్గొట్టిండు మరి అది బాకీ ఉన్నాడు కదా ఎకరానికి ఏడు వేల ఐదు వందలు అది కూడా బాకీ ఉన్నాడు ఏడు వేల ఐదు వందలు పాత బాకీ రెండు వేల ఐదు వందలు పదివేలు బాకీ మళ్ళా ఇప్పుడు మళ్ళా పంట వచ్చింది మళ్ళీ నాటలేసే టైం వచ్చింది ఇప్పుడు ఎంత ఇవ్వాలి మళ్ళీ ఇప్పుడు మళ్ళా ఏడు వేల ఐదు వందలు ఎకరానికి ఇవ్వాలి కాబట్టి రేవంత్ రెడ్డి మనకు మొత్తం ఉన్న బాకీ ఎంత ఎకరానికి ఎంత ఏమి కొడంగలో లుషారు లేరువే ఎకరానికి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు బాకీ ఉన్నాడు మా ఆడబిడ్డలు యాద పెట్టుకోవాలి కాంగ్రెస్ వాడు వస్తాడు మళ్ళా ఇంటికి మళ్ళా ఓట్లు వచ్చినాయి కదా జెడ్పీటీసీ ఎంపీటీసీ సర్పంచ్ కాంగానే అక్క చెల్లె అమ్మ అత్త చిన్నమ్మ వదినే అనుకుంటే వస్తారు వచ్చి మళ్ళా ఏ ఇస్తనే ఉన్నాం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మన ఎమ్మెల్యే ఆయననే గుద్దు నువ్వైతే ముందు అని చెప్పి ఆయనతో గుర్తించుకుంటారు అయితే ఏమైతుంది లాస్ట్ కు మళ్ళా ఒక్క రూపాయి కూడా మళ్ళా ఓట్లు దాటిండంటే ముందే కేసీఆర్ సార్ ఏం చెప్పిండు రైతు బంధుకు రామ్ రామ్ అవుతుంది అని చెప్పిండా లేదా కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే రైతు బంధుకు రామ్ రామ్ అవుతుంది అన్నాడా అయినట్టే ఈయన మళ్ళా ఓట్ల గండం దాటిండంటే రైతు బంధు మర్చిపోతాడు పొరపాటున కూడా రైతు బంధు అయ్యాడు అందుకే దయచేసి దండం పెట్టి చెప్తున్నా ఒక్కొక్క ఎకరానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక్కొక్క రైతుకు బాకీ ఉన్నది పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఇవాళ ఏదో పెద్ద మెయిల్ చేసినట్టు పదిహేను వేలు ఇస్తా అని చెప్పినోడు ఇప్పుడు నేను పన్నెండు వేలు ఇస్తా అని చెప్పి మోసం చెప్తాను మరి దాన్ని ఆమోదిద్దామా పదిహేను వేలు కాదు పన్నెండు వేలు సరిపోతుందా పదిహేను వేలు ఇస్తానని చెప్పి ఓట్లు వేయించుకున్నాడు పన్నెండు వేలు చేస్తే మోసం కాదా చీటింగ్ కేసు పెట్టద్దా ఇప్పుడు నరేంద్ర అన్నమో జైలుకు పోయా నలభై రోజులు కానీ ఒకటి పెట్టుకోండి నరేంద్ర అన్నమో జైలుకు పోయింది రైతుల కోసం రైతుల భూములు కాపాడే కోసం గిరిజన బిడ్డల కోసం దళిత బిడ్డల కోసం బీసీ బిడ్డల కోసం మీ భూముల కోసం రేవంత్ రెడ్డి లెక్క యాభై లక్షల రూపాయలు ఎమ్మెల్యేలను కొనంతందుకు పోయి దొరికిపోయి దొంగ పని చేసి జైలు కోలే పట్నం నరేందర్ రెడ్డి అందుకే నేను చెప్తున్నా రేవంత్ రెడ్డి నీకు దమ్ముంటే నీకు నిజంగానే సత్తా ఉంటే నేను చెప్పిన మాటలు నిజం కాదు అని నువ్వు అనుకుంటే రాజీనామా చేసి కొడంగల్ కురా మా పట్నం నరేందర్ రెడ్డి మా అభ్యర్థిగా వస్తాడు ఎవరు గెలుస్తారో కొడంగల్ ప్రజలే తీర్పిస్తారో అనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీ అందరితో నేను ఇంకొక ప్రార్థన కూడా చేస్తున్నా ఇక్కడికి వచ్చేటప్పుడు కంది రైతులు కొంతమంది కలిసి అన్నా కేసీఆర్ సార్ ఉన్నప్పుడు కందులు ఎప్పటికప్పుడు కొంటుండే మరి ఇప్పుడు మా జిల్లాల ఈ రోజు వరకు నాలుగైదు కూడా పెట్టలే కందుల కొనుగోలు కేంద్రాలు అందులో కూడా మళ్ళా రేషన్ పెడుతున్నారు మూడు క్వింటాల్లో కొంటామంటున్నారు చాలా తప్పన్నా చెప్పన్నా రైతులకు అన్నాడు మరి మన కంది రైతులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అద్భుతమైన కంది పండించే రైతులు మన కొడంగల్లో మన పరిగిలో మన వికారాబాద్ మన తాండూరులో ఈ ప్రాంతంలో నారాయణపేటలో చాలా మంది ఉన్నారు మీరు ఆలోచన చేయాల మనని ఇలా తొండలు గుడ్లు పెట్టని భూములు అని అవమానం చేస్తున్న ముఖ్యమంత్రి మనకు అవసరమా ఆలోచన చేయండి అట్లాగే ఇక్కడికి వస్తుంటే నాకు పెద్దలు కేసీఆర్ గారు ఒక మాట ఫోన్ చేసి చెప్పినారు కేసీఆర్ సార్ దగ్గరికి ఈ రోజు కొంతమంది వచ్చినారు బ్రాహ్మణ సోదరులు రజక సోదరులు వాళ్ళందరూ పోయి సార్ అక్కడ కలిసి ఆ రజక సోదరులు చెప్తున్నారట సార్ మీరున్నప్పుడు మాకు దోస యూనిట్ దాకా మాకు కరెంట్ ఫ్రీగా వస్తుండే ఇయాల రాష్ట్ర వ్యాప్తంగా ఇటు దోబీలు కావచ్చు రజక సోదరులు కావచ్చు అటు నాయి బ్రాహ్మణ సోదరులు మంగళ సోదరులు కావచ్చు మా అందరికి మళ్ళా బిల్లులు ఇస్తున్నాడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సంవత్సరం బకాయి అంతా కూడా కట్టుమంటున్నాడు ఒక్కొక్కరు నలభై వేలు కట్టాలంటుండూ కట్టాలి సార్ అని చెప్పి వాళ్ళు అడుగుతా ఉన్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి ఆయన సొంత నియోజకవర్గం నుంచి వాళ్ళ రజక సోదరులు వచ్చి మన నాయకుడు కేసీఆర్ గారితో మొరబెట్టుకుంటా ఉన్నారు అంటే ఎంత దారుణంగా ఉందో ఈ ప్రభుత్వం ఆలోచన చేయాలి నేను అసెంబ్లీలో కూడా అడిగిన రేవంత్ రెడ్డి గారిని అయ్యా రేవంత్ రెడ్డి గారు నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు రుణమాఫీ అయిపోయింది అంటున్నావు నేను అద్భుతాలు చేసిన అంటున్నావు ఏ ఊరు పోదామా పోదాం పా అని అడిగినా నీ సొంత ఊరు కొండారెడ్డి పల్లె పోదామా లేదా నీ సొంత నియోజకవర్గం కొడంగల్లోని ఏ ఊరు కోదామో పోదాంపా ఏ ఒక్క ఊర్లనైనా వంద శాతం రైతుల కింద రుణమాఫీ అయ్యింది అంటే నేను అక్కడే నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళా కనవడ వెళ్ళిపోతా అని చెప్పిన ఈరోజు ఒక్క ఊర్లో కూడా చారానకు మించి రైతు రుణమాఫీ కాలేదు రైతు బంధు రాదు రైతు రుణమాఫీ జరగదు భూములు మాత్రం గుంజుకుంటారు అదాని కోసం అల్లుని కోసం ఫార్మా కంపెనీల కోసం పేదవాళ్ళ భూములు నేను అడిగిన రేవంత్ రెడ్డి గారిని లగచర్ల